పుట్టినరోజు కానుకగా మహిళలకు ప్రధాని మోదీ కొత్త పథకం. మహిళల ఆరోగ్య సంరక్షణే ధ్యేయంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రారంభం. జీఎస్టీపై కేంద్రం పెద్ద నిర్ణయం తీసుకుందన్న నిర్మలా సీతారామన్, జీఎస్టీ సంస్కరణలతో పలు రంగాలకు ప్రయోజనాలుంటాయని వెల్లడి. సెప్టెంబర్ పదిహేడు చారిత్రాత్మక రోజన్న ప్రధాని నరేంద్ర మోదీ, సర్దార్ పటేల్ వల్లే హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైందని వెల్లడి. ఆపరేషన్ పోలో దేశ చరిత్రలో గొప్ప ఘట్టమన్న రాజ్నాథ్ సింగ్, పరేడ్ గ్రౌండ్లో ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు. రాష్ట్ర వ్యాప్తంగా వేడుకగా ప్రజాపాలన దినోత్సవం. సెప్టెంబర్ పదిహేడును నిజాం నియంతృత్వంపై సామాన్యుడి పోరాటంగా అభివర్ణించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈవీఎంలపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం. అభ్యర్థుల పేర్లు, గుర్తులు కలర్లో ఉంటాయని ప్రకటన. ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఫైనల్లో నీరజ్ చోప్రా తొలి ప్రయత్నంలోనే ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు మీటర్లు నమోదు.